ఎత్తున వస్తున్న ఆరోపణలు.
నిజమే కదా, ఎన్నికల కోడ్ అనేది ఉండాలి, అందరికీ ఒకటే స్థాయిలో ఉండాలి. కానీ ఆ ఆరోపణలు ఏమొస్తున్నాయంటే, ఒకటి తెలుగుదేశం జనసేన మా ఫ్లెక్సీలే తీసేస్తున్నారు, మాకే ఎక్కువగా చెప్తున్నారు అని.
అవును.
ఇంకా ఒక విచిత్రమైనది నేను ఈ కామెంట్ చేయడానికి కూడా కారణం ఏమంటే, విజయవాడలో సిపిఎం ఆఫీస్ ఉంది, స్టేట్ ఆఫీస్.
ఓకే.
ఇప్పుడు మీ టీవీకి బయట ఏముంటుంది, నైంటీ నైన్ టీవీ అని ఉంటుంది. ఎన్నికల కోడ్ ప్రకారం ఇక్కడ సిపిఐఎం అని రాసి ఉండకూడదు, ఇది బహిరంగంగా ఉందని.
అదేంటి?
అదే కదా, దాన్ని తీసేశారు, దానికి రంగు పూసారు, గోడ మీద కూడా పేరు ఉండకూడదు.
అంటే ఇప్పుడు టీడీపీ, వైసీపీ, జనసేన ఇవి చేస్తారా?
అదే కదా, రాష్ట్ర కార్యాలయం మీద వాళ్ళు వాళ్ళ పార్టీ పేరు, మా ఇంటి మీద నా పేరు రాసుకోకుండా నేను ఇంకేం రాసుకుంటానండి. ఇదిగో పదిహేడు మూడు రెండు వేల నాలుగు అర్ధరాత్రి రాఘవయ్య పార్క్ దగ్గర ఉన్న సి సిపిఐఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఆఫీసులో మున్సిపల్ అధికారులు పార్టీ జెండాను పీకి వేశారు. పార్టీ ఆఫీస్ గోడను ఆనుకొని ఉన్న ప్రణాళిక ఫ్లెక్సీని తీసుకువెళ్లారు, జెండా దిమ్మకు రంగులు పూశారు. పార్టీ రాష్ట్ర ఆఫీస్, ఇది పార్టీ ఆఫీస్లోకి వచ్చి ఆఫీస్ గోడకు రాసుకోవడం అది ఎలా తప్పు అవుతుంది?
అదేంటి అసలు?
తర్వాత మళ్ళీ పంతొమ్మిదో తారీఖు మున్సిపల్ లోకల్ ప్లానింగ్ ఆఫీసర్ వచ్చి పార్టీ ఆఫీసు గోడపై ఉన్న సిపిఎం పేరును కూడా తొలగించాలి లేదా మూసివేయాలని హెచ్చరించారు. ఇంతకంటే ఏకపక్షం. ఇప్పుడు మీ ఇంటి మీద మీరు వర్మాన్ని రాసుకుంటారు, ఇంకొక ఆయన ఇంకోటి రాసుకుంటాడు.
అవును.
మీ ఇంటి మీద రాసుకున్న ఇది ప్రచారమే. కానీ వైసీపీ వాళ్ళు కూడా ఇలాంటి ఫిర్యాదులు చేస్తున్నారు. నిన్న నిన్న ఒకటి రెండు పత్రికల్లో ఏమని ఆ పుస్తకాలన్నింటిలో జగన్ బొమ్మ ఉంది అన్నారు. అంటే అవి రెండు వేల ఇరవై మూడులో వచ్చేసిన పుస్తకాలు, వాటిలో బొమ్మ లేకుండా ఎలా ఉంటాయి?
అవును.
అప్పుడు అవసరాన్ని బట్టి ఏదో పెట్టారు.
అవును. అప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ ఏం లేదు కదా, కోడ్ ఏం లేదుగా.
సో ఎన్నికల నోటిఫికేషన్ అమల్లోకి వచ్చిన తర్వాత చేయకూడదు అనేవి ఇట్లాంటి ప్రభుత్వము, ప్రభుత్వం మీద నియంత్రణ అని. ఇది మరీ అన్యాయం అనుకోండి. ఒక పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చి గోడ మీద పేరు రాసుకోకూడదు, ఏది
కాదు సార్, ఎప్పుడైనా ఇలా జరిగిందా? అది మరి దీని మీద ఏమన్నా
లేదు.
ఏం చేయబోతున్నారు?
దీని మీద జరగాల్సిన అవసరం ఉంది. ఎన్నికల కోడ్ పేరుతో చాలా కొంచెం పక్షపాతంగాను ఏకపక్షంగా వ్యవహరించటం ఏది సిపిఎం వాళ్ళు వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
కాదు, ఇప్పుడు సిపిఎం అడుగులేంటి దీని దీనికి సంబంధించి ఈ అంశం మీద?
ఇలా చేయడానికి ఏమాత్రం అవకాశం లేదు. ఎన్నికల కోడ్లో ఇది ఎక్కడా లేదు. పబ్లిక్ ప్లేస్ను దుర్వినియోగం చేయకూడదు, దాన్ని ప్రైవేట్ ప్లేస్ను దుర్వినియోగం చేయడం అనే ప్రెస్ ఆఫీస్, అది ఆఫీసు.
ఆఫీస్ అంటున్నారు కదా.
కాబట్టి ఇలాంటి విపరీతాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ ఫ్లెక్సీల విషయం కూడా అంతే. ఇంకొక ఫిర్యాదు, మీరు ఎక్కడ చూసినా జగన్ పేరు రాశారు, ఆయన బొమ్మ పెట్టారు, ఇప్పుడు దాన్ని ఏం చేయాలి అని. ఏదో ఓపిక ఉన్న మేరకు వాటి మీద గుడ్డలు కప్పుతారు కానీ మళ్ళీ అంతే కదా, మళ్ళీ ఇది చేయటమే.
మళ్ళీ రంగులు వేయడమే.
సో ఇది విధంగా ఏకపక్షంగా ఇక్కడ మోదీ గారేమో హిందూ మతం అని ఆయన గొడవ పెడితే, ఇక్కడేమో ఇలాంటివి. వీటిని అరికట్టాల్సిన అవసరం చాలా ఉంది. లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటారు చూడండి, అందరికీ సమాన సూత్రాలు అమలు జరిగితేనే ప్రజాస్వామ్యం, ప్రజలు స సజావుగా తీర్పు ఇవ్వటం అనేది సాధ్య సాధ్యమవుతుంది.
సార్ కా
ఇదైతే నాకు విపరీతంగా కనబడి మీ పాఠకుల దృష్టి, వీక్షకుల దృష్టికి తేవాలని చెప్తున్నాను.
అవునండి, తప్పకుండా సార్. కాంగ్రెస్ సర్కార్ ఐదేళ్ళు ఉంటుందా? కేసీఆర్ గారు తగ్గారా?
యా, మీకు ఇప్పుడు ఒక విషయం గుర్తు రావాలి కదా, కేసీఆర్, కేటీఆర్, బండి సంజయ్ అందరూ ఈ ప్రభుత్వం నా మూడు నెలలు నాలుగు నెలల కంటే ఉండదు అన్నారు, వంద రోజులు ఇదంతా అన్నారు.
మూడు నెలలు వంద రోజులు.
నిన్న R S Praveen Kumar B J B S P అధ్యక్షుడు, ఆ పార్టీని దాదాపు మూసేసి అందులో రాష్ట్రంలో అందులో చేరిపోయాడు.
అవును
కేసీఆర్ని అంతకుముందు విపరీతంగా దొరలు అది ఇది అని ఆయన పొగిడాడు, కేసీఆర్ వల్ల చైతన్యం అన్నారు. ఓకే, ఆయన వ్యక్తిగత నిర్ణయం అనుకోండి. అయితే ఇంతగా పార్టీలు మార్చి మాటలు మార్చడం అవసరమా, చేరితే చేరదు అదొక ప్రశ్న. కానీ ఆ సందర్భంలో కేసీఆర్ మాట్లాడుతూ ఏదైనా ప్రజల్లో పొరపాటు పడి ఏదో తీర్పు ఇచ్చారు, ఇప్పుడు వాళ్ళలో పునరాలోచన మొదలైంది, నాలుగేళ్ల తర్వాత నాలుగున్నర ఏళ్ల తర్వాత తిరుగుబాటు స్థాయి వస్తుంది, ఆ తిరుగుబాటు స్థాయిలో వ్యతిరేకంగా ఓటేసి ఈ ప్రభుత్వాన్ని ఓడిస్తారు అన్నారు. అంటే నాలుగు నెలల్లో పడిపోతుందన్న ప్రభుత్వం నాలుగున్నర ఏళ్ళు ఉండటం, ఆ తర్వాత ప్రజలు తిరుగుబాటు చేసి ఓట్ల ద్వారా ఓడించటం అంటే తాము మాట్లాడిన మాటలు మూడు మూడేళ్ళ మూడు నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది, వంద రోజుల్లో పడిపోతుంది అనే ఈ ఫిలాసఫీ ప్రజల్లోకి వెళ్ళలేదు, ప్రజాస్వామ్యవాదులు ఆమోదించలేదు అన్న ఒక వాస్తవాన్ని తెలుసుకుంటున్నారా, కొంచెం తగ్గారనేది చాలా స్పష్టం కదా. కాబట్టి మంచిదే, అది తగ్గడమే మంచిదే, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎన్నికైన ప్రభుత్వం ఉండడం చాలా ముఖ్యం కదా. నిజానికి బీఆర్ఎస్ పడిపోతుంది, బీఆర్ఎస్ నుంచి చాలామంది ఎమ్మెల్యేలు ఎంపీలు. ఇప్పుడు రేవంత్ ఏమన్నాడు, నేను ఒక్కసారి గేట్లు తెరిస్తే అందరు వచ్చేస్తారు, ఒక గేటే తీస్తే ఇంతమంది వచ్చారు, మిగిలిన గేట్లు కూడా ఎత్తేస్తాను, ఎవరెవరు ఏమేం గేట్లు వేస్తారు వేసుకుంటారో వాళ్ళ ఇష్టం.
అవును
కానీ ప్రజాస్వామ్యం అయితే ఉండాలి, ప్రభుత్వం పడిపోకూడదు, ఫిరాయింపులతో అసలు పడిపోకూడదు. కేసీఆర్ కూడా మరి ఇప్పుడు ఐదేళ్ళు అంటున్నాడు కాబట్టి మరి ఆయన బీజేపీ సహకరించదని ఆయన భావిస్తున్నారా?
అవును
కానీ ఇదే రోజున నమస్తే తెలంగాణలో ఒక పెద్ద వ్యాసం, ఒక పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చారు మొదటి పేజీలో, ఒక ఆయన ఇచ్చారు, ఎవరిది అనేది పెద్ద ఇంపార్టెంట్ కాదు. కానీ అందులో ఆయన రేవంత్ రెడ్డి వర్సెస్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే ఒక సిద్ధాంతం తీసుకొచ్చారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్ని పార్టీల వాళ్ళతో మాట్లాడాడు, బీజేపీతో దాదాపు చేరబోయి ఆగాడు, ఇప్పటికీ కూడా సాగుతూ ఉంది. ఆయనతో పన్నెండు మంది వస్తారు, ఈయనతో పద్దెనిమిది మంది వస్తారు, బీజే వీళ్ళకి ఇంతమంది ఉన్నారు. కాబట్టి ఈ విధంగా ఇదేదో మార్పు వచ్చే ఒక అవకాశం ఉందనే ఒక సూచన చాలా ప్రముఖంగా ప్రచురించింది ఆ పత్రిక. అంటే ఇక్కడ కేసీఆర్ ఇలా అంటున్నప్పటికీ కూడా వాళ్ళ పత్రికలోనేమో పొంగులేటి వర్సెస్ రేవంత్ రెడ్డి అన్న పద్ధతిలో ఒక థీరీ తీసుకురావడం జరుగుతుంది. మరి కేసీఆర్ నిజంగా తగ్గారా? ఇప్పుడు కవిత అరెస్టు, ఆ కేసు, వీటన్నిటి వల్ల కూడా కొంత నిరుత్సాహంలోనూ కొంచెం సెట్ బ్యాక్.
అవును సార్, ఏంటి బీఆర్ఎస్ పరిస్థితి ఏంటండి? తెచ్చింది మేము చాలా ఉద్యమ పార్టీగా ఉద్భవించింది, తిరుగు లేకుండా కేసీఆర్ గారు పది సంవత్సరాలు పాలన సాగించారు. ఇప్పుడు పార్టీ పరిస్థితి ఏంటి? మళ్ళీ నిలదొక్కుకుండి రీబౌన్స్ అవుతుందా?
రీబౌన్స్ గురించి మీరు మాట్లాడుతున్నారు, ముందు సస్టైన్ అవ్వడం గురించి ఇప్పుడు ఆలోచించుకునే స్థితిలో ఉన్నారు.
హ్మ్. ఓకే. అంటే లోక్సభ ఎన్నికల గురించి నేను చెప్తున్నాను.
నిలదొక్కుకోవడము లో లోక్సభ ఎన్నికల్లో వాళ్ళు రీబౌన్స్ అయ్యే ఛాన్స్ లేదు, ఇంకా అది టేకన్ ఫర్ గ్రాంటెడ్.
ఓకే. హ్మ్.
వాళ్ళు కూడా సిద్ధమైపోయారు. అన్ని ఏ సర్వే చూసినా మిగతా తేడాలు ఉన్నాయేమో కానీ ఏ సర్వేలో కూడా వాళ్ళకి మూడు స్థానాల కంటే మూడు నాలుగు కూడా రావట్లేదు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు కూడా రెండు మూడు రావచ్చేమో అని అంతవరకు, అది కూడా వాళ్ళకి బాగా బలం ఉన్న సీట్లు. రేవంత్ రెడ్డి ఆ సీట్ల మీద ప్రత్యేకించి ఫోకస్ పెట్టి ఓడించాలి అనే పనిలో ఆయన కూడా ఆలో చాలా తీవ్రంగానే ఉన్నారు. ఇదిగో ఇందాక మీరు చెప్పిన వనరులు బాగా దిట్టంగా ఉన్న వాళ్ళని పిలుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎదురీతలో ఉంది, ఒక విధంగా డిఫెన్స్లో ఉంది, సీరియస్ క్రైసిస్లో ఉంది బీఆర్ఎస్.
ఓకే.
అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను చేర్చుకోవాల్సినంత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏమీ మాస్ లీడరు లేకపోతే ఏం పెద్ద ఇంపాక్ట్ ఏం చూపించలేదు కదా మొన్న ఎన్నికల్లో.
అవును. హ్మ్. ఆర్థికంగా కూడా అంత క్రైమ్.
ఆర్థికంగా కూడా ఏం లేదు. అంటే ఇక్కడ క్రెడిబుల్ ఫేస్ ఒకటి, విశ్వసనీయమైన మొహం, కాస్త పది మంది గౌరవించే మొహం ఒకటి వాళ్ళకి అవసరమైంది.
హ్మ్.
అటువంటి ఒక్క మొహం కూడా చేరలేదు ఈ మధ్య బీఆర్ఎస్లో. ఓడిపోయిన తర్వాత బయటికి వెళ్ళిన వాళ్ళు చాలామంది చాలా స్థానాల్లో స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ లోపలికి వచ్చిన వాళ్ళు ఎవ్వరు లేరు.
అవును.
నాతో ఈ మధ్య ఒకరిద్దరు బీఆర్ఎస్ నాయకులు బయటికి ఉన్నవాళ్ళు, ముఖ్య పదవులు నిర్వహించిన వాళ్ళు కలిస్తే కూడా వాళ్ళలో ఎక్కువ మంది బీజేపీలో చేరాలా, కాంగ్రెస్లో చేరాలా, ఈ ఆలోచన వాళ్ళు ఎక్కువ సలహాలు అడుగుతూ మాకెందుకు?
ఏంటి సార్ అంత అంత ఇలాంటి పరిస్థితి అసలు ఎవరు ఊహించలేదు కదా!
ఎందుకంటే పార్టీని సంస్థాగతంగా నిర్మించుకోకపోతే వచ్చే సమస్య ఇదేనండి.
హ్మ్.
ఒంటి స్తంభం మేడలాగా ఒక ఒంటి స్తంభం మేడ అనేది నిలదొక్కుకోవడం తుఫాన్లు ఎదురు దెబ్బలు వచ్చినప్పుడు చాలా కష్టం.
ఓకే.
ఎవరో ఒక నాయకుడు, ఆ నాయకుడి చుట్టూ వ్యక్తి పూజ, అంతవరకు స్ట్రక్చర్ పెంచుకోకపోవడం. బీఆర్ఎస్కు నిజానికి పూర్తి అవకాశం ఉంది స్ట్రక్చర్ పెంచుకోకపోవడం, కానీ వాళ్ళు అది చేయలే.
అవును.
ఎంతసేపటికి సారు కారు సర్కారు అనే దాంట్లో ఉన్నారు, కానీ పది మందిని కూడా కూడగట్టుకోవాలి అని వాళ్ళు దాన్ని చాలా చేతులారా.
పది సంవత్సరాలు ఇచ్చిన అవకాశాన్ని చాలా స్ట్రాంగ్ చేసుకోవాలి.
కేసీఆర్ది హ్యాట్రిక్ అండి వాస్తవానికి.
హ్మ్. అవును.
హ్యాట్రిక్ అంటే మూడు సార్లు అని కాదు, తెలంగాణ సాధించాడు, దానికి తనే ముఖ్యమంత్రి అయ్యాడు, రెండోసారి కూడా ముఖ్యమంత్రి అయ్యారు.
హ్మ్.
దీన్ని సద్వినియోగం చేసుకోవడానికి పూర్తి అవకాశం ఉంది. కానీ ఆయన ఒకటేమో democratic structure, collective decision making, మూడవది ఒక సెల్ఫ్ క్రిటికల్ యాటిట్యూడ్, ఆత్మవిమర్శన దృష్టి, ఇది లేనందువల్ల ఇది వచ్చింది.
హ్మ్.
అందుకనే ఇప్పుడు జగన్ కూడా బస్సు యాత్ర ఇవన్నీ చేసి అవతరాల మీద దాడి చేస్తే చేయొచ్చు, కానీ ఆత్మవిమర్శ కూడా, విమర్శలు కూడా ఉన్నాయనేది గుర్తించాలి.
అవును.
సో ఆల్సో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి హుషారుగా ఉన్నాను, నేను బాగా చేస్తాను, దూకుడుగా ఉన్నాను, ఎవరు ఊహించినట్టు అయినది ఎంత నిజమే. కానీ దాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే చాలా హోంవర్క్, చాలా డెమో ప్రజాస్వామికంగా నలుగురిని కలుపుకుపోవటం. ఇదిగో ఇందాక చెప్పినట్టు ఆయన వర్సెస్ ఈయన, ఈ జిల్లాలో బట్టి, ఆ జిల్లాలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇలా అవి ముప్పులేం తక్కువ లేవు.
అవును. <chuckles> హ్మ్.
సో కాకపోతే ఒకటే, ఆయనకు ఒక్క రిలీఫ్ ఏమంటే కవితను అరెస్ట్ చేయడం ఇవన్నీ జరిగాక కేసీఆర్ ఒక అడుగు వెనక్కి వేసినట్టుగా ఉన్నారు. నాలుగేళ్ళు ఉంటుంది, నాలుగేళ్ళ తర్వాత ఓడిపోతుంది, వంద రోజుల్లో పడిపోతుంది అన్న దాని నుంచి కొంచెం ఆయన ఒక అడుగు వెనక్కి వెయిట్ చేద్దామనే దీనికి అయితే వస్తున్నారు.
వెయిట్ చేద్దాం, Right sir, okay sir, చూద్దాం మరి ఏం జరుగుతుందో.
yeah,
Thank you.
ఇంకొక చిన్నది చెప్తాను.
Please.
ఇప్పుడు కమ్యూనిస్టులు కాంగ్రెస్ గతసారి ఎన్నికల్లో తెలంగాణలో సిపిఐ ఒకటి ఒక సీట్ తెచ్చుకుంది. ఈ మధ్య సిపిఎం కూడా మనం బలపరచాలి ఇండియా కూటమి అన్నారు. చాలా పత్రికల్లో సిపిఎం కాంగ్రెస్తో బలపరచాలని చెప్తూనే పొత్తు కుదరకపోతే బీఆర్ఎస్తో కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇలాంటి వార్తలు వస్తున్నాయి. బట్ నా నేను తెలుసుకున్నంతలో బీఆర్ఎస్తో మళ్ళీ ఏదో పొత్తు పెట్టుకోవాలని సిపిఎం ఏమీ ఆలోచిస్తున్న పరిస్థితి ఏమీ లేదు.
ఓకే,
కాంగ్రెస్ విజ్ఞతతో ఉంటే చాలా మంచిది, లేకపోయినా కానీ బీజేపీని ఓడించడం అనేది ముఖ్యమని పెట్టుకోవాలి అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు.
అందులోనే మీ మిత్రులు అందులోనే ఉన్నారు, కాంగ్రెస్లోనే.
కానీ వీళ్ళ మిత్రులు అక్కడే ఉన్నారు, సిపిఐ వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకు కూడా ఏం సీట్ ఇస్తున్నంత పరిస్థితి లేదు.
ఓకే,
కాంగ్రెస్ ఆ విధంగా చాలా చోట్ల విమర్శలు ఎదుర్కొంటుంది, కేరళలో కానీ. ఇప్పుడు కేరళలో వచ్చి యుద్ధం చేయడం ఎందుకు, యూపీలో వెళ్ళి యుద్ధం చేయొచ్చు కదా ఉదాహరణకు.
అవును
కేరళలోనో లేకపోతే కలిసి వచ్చి ఆ కేజ్రీవాల్ మీద యుద్ధం ఎందుకు, వాళ్ళు ఎటు ఉన్నవాళ్లే.
అవును.
కాబట్టి కాంగ్రెస్ ఆ విషయంలో కొంచెం దిద్దుకోవాల్సింది, సర్దుకోవాల్సింది చాలా ఉంది.
Okay sir, thank you, thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay to ninety nine news.